ఆపు ఆపు ఆపు, బండి ఆపు, బండి ఆపు, ఆపు, చూద్దాం ఎక్కడ నుంచి చూద్దాం ఎంత దూరం ఉందనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. వచ్చేసాం వచ్చేసాం. ఇదే కదా రక్షణగిరి. రక్షణగిరి అంటే పైన ఆ కొండల మీద చర్చ్ ఉందన్నమాట. ఏంట్రా ఏం రాలేదేంట్రా, వచ్చాడా, ఎక్కడున్నాడో? సరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ పైకి వెళ్దాం అనమాట మనం. అక్కడ చర్చి కూడా కట్టారంట, అవన్నీ కూడా మీకు మేము చూపిస్తాము, చూస్తా ఉండండి. ఆ ఈ రక్షణగిరి కొండపైన ఉన్నటువంటి చర్చి గురించి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చిట్టిబాబు గారు మాకంతా కూడా వివరిస్తానన్నారు. పదండి వెళ్దాం.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడికేగా మాకు తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇక్కడ చెప్పండి, ఏది ఫస్ట్?
ఇదిగోండి సార్, ఫస్ట్ ఇది మనం పునాది అనమాట.
అక్కడ కనపడుతుంది.
ఆ స్లేవ్ కనపడుతుంది చూడండి, అది పునాది.
ఆహా,
అయితే ఈ పునాది వేసిన వారు బనిగలపాడులో ఉంటాడు ఒక ఫాదర్ గారు, ముసలి సాముల పేరు తెలియదు, అంత ఐడియా లేదు.
అదేలేండి.
ముసలి సాములు ఒక ఆయన పూజ చేయడానికి వచ్చి నడుచుకుంటూ వచ్చేవాడు, బండి లేదు ఏమి లేదు ఆయనకి. బనిగండ్లపాడు నుంచి అయ్యవారు కూడా నడుచుకుంటూ వచ్చి ఈ మా ఊళ్ళో ప్రార్థన చేసుకుంటా ఉండాక ఆయన వచ్చి ఇక్కడ దాన్ని ఆ స్లేవ్ అనేది నిర్మించాడు.
ఓకే.
నిర్మించి ఇక్కడ అసలు ఏదన్నా ఏదన్నా ఏర్పాటు చేయాలి ఆయన ఒక ఆలోచన వచ్చిందంట. అతను గారు వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసి ఆ స్లేవ్ అనేది అక్కడ పునాది వేసేసారు. పునాది వేసాక కొన్నాళ్ళకే
అయితే అదేలేండి. ఇప్పుడు ఇప్పుడు అసలు అసలు అంటే ఎటు ఎటు నుంచి ఇది?
ఆయన కొన్నాళ్ళకి పోయారండి. ఏరే ఫాదర్ గారు ఒక ఆయన గారు వచ్చారు. ఏరే ఫాదర్ గారు వచ్చి ఇంకా ముందుందనమాట అసలు కొండ అనేది. ఏ ఆ కొండ నిర్
ఈ రోడ్డేనండి? ఈ రోడ్డేనా?
ఈ రోడ్డేనండి.
ఓకే, ఈ రోడ్ నుంచి రైట్కి తీసుకోవాలా?
రైట్ తీసుకోవాలి.
చూపిస్తారా మాకు?
చూపిస్తామండి.
ఓకేనండి. ఇదే కదండి చూపిస్తానంది దీ.
ఇదేనండి రక్షణగిరి పుణ్యక్షేత్రం. సిమెంట్ రోడ్డు వేసాం.
సరే, వేసారా? సరే పదండి. ఓకే.
మొన్న వర్షానికి అన్నీ కొట్టుకుపోయినాయండి.
అవునవును, బాగా ఇటు కూడా బాగానే వచ్చింది అనుకుంటా.
అవునవును, అదే అది.
బాగుందండి ఇది.
ఇది రెండు వేల ఇరవై ఏడులో మనం స్టార్ట్ చేసామండి.
రెండు వేల ఇరవై ఏడు.
రెండు వేల ఇరవై ఏడులో స్టార్ట్ చేసాం.
సారీ తప్పు చెప్తున్నారు, రెండు వేల ఏడు అనమాట.
ఫాదర్ రాజు గారు అని ఆయన విచారణ గురువులు,
ఆహా,
ఆయన ద్వారాగా ఇది స్టార్ట్ చేసామన్నమాట.
అదేలేండి.
అది ఒక హిందువులు వాళ్ళు ఉన్నారు,
ఇక అదేలేండి.
హిందువులు వాళ్ళు కూడా ఉంచుతారు. ఏదన్నా సేలుల్లో ఏదన్నా పొలంలో ఏదన్నా పంటలు వేసుకోవాలన్నా దేవుడికి వెళ్ళి చూసి ఒక మాట అనుకొని స్టార్ట్ చేస్తారనమాట.
అదే సరే, వెళ్దామండి పైకి పైకి వెళ్దాం.
పైకి వెళ్ళారండి.
ఓకే.
అదే
ఇక్కడ నుంచి అంతా ఇక
ఇది రెండు వేల పద్నాలుగులో వేసామండి. తర్వాత ఈ స్తూపాలు రెండు.
అదేలే. ఆహా.
అదే అంతకుముందు బాగా జంగిల్ ఉండేదండి, బాగా జంగిల్ ఉండేది.
చెట్టుకి అదేలేండి.
మన గేదెలు కానీ గొర్రెలు కానీ ఆవులు కానీ ఇవన్నీ మేసుకుంటూ పోతుండేవి.
చెట్టుకి ఏంటి ఇట్లా కట్టారేంటి, ఏమన్నా ఉంది ఇక్కడ?
ఈ చెట్టుకి కొత్తగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇక్కడికి వస్తారండి.
ఆహా.
ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకొని మాకు ఒక సంతానం కావాలని వాళ్ళు ఈ దండలు ఉయ్యాళ్ళు కానీ దండలు కానీ అలా వేస్తుంటారు చెట్టుకి.
అదేలేండి. ఇట్లా ఇక పైకి ఇంకా ఇలా ఎక్కాలా?
అదండి, పైకి వెళ్ళాలండి. అవునండి, మేమే ఏర్పాటు చేసామండి,
ఇదంతా మీరే ఏర్పాటు చేశారంతా. దీని రోడ్డు కూడా శాంక్షన్ చేయించుకున్నారా?
మేమే చేసామండి కష్ట సమాధానం.
ఆహా.
మేమే మోసాము మూటలు కూడా ఇసుక నుంచి అక్కడ నుంచి ఇసుక ట్రాక్టర్లతో కొట్టుకునేవాళ్ళం. ఇక్కడ నుంచి మూటలు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అలా తీసుకెళ్ళినాం మోసుకుంటా.
అదేలేండి.
అవన్నీ
బాగుంది, ఇంత సెట్టింగ్ చేస్తున్నారనమాట. ఇప్పుడే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి చెందుతుందండి. అదే
రోడ్డు కూడా వేస్తే
వేసామండి. మొన్న వర్షానికి ఎంత రాళ్ళు లేచిపోయి లేచిపోయింది అనమాట. ఎంత అక్కడ అక్కడ
అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు ఇంత పైకి కట్టాలి అని? ఓ చాలా పైన కట్టారుగా ఇంకా.
ఐడియా చాలా ఉందండి.
అటు చూడు, అటు అటు అంత పైకి కూడా ఇంకా పైకి ఉందా?
ఇది ఉందండి. ఓ ఆ చివరిలో ఆ చెట్టు కనపడుతుంది, స్లేవ్ ఉంది అక్కడ పైన, ఓ అక్కడ లాస్ట్.
అబ్బో.
ఇది రెండు వేల ఎనిమిదిలో వేయించామండి
ఆహా.
స్వరూపం. అక్కడ అక్కడ ఉసుకు కొట్టామండి, రెండు మూడు ట్రాక్టర్లు కొట్టుకునేవాళ్ళం అక్కడ. అక్కడ నుంచి ఒక నూట యాభై మంది, వంద నూట యాభై మంది మూటలు ఒకరి నుంచి ఒకళ్ళు స్టెప్పులు స్టెప్పులుగా ఒక రెండు బొచ్చలు మూడు బొచ్చలు బస్తాలు వేసుకొని అట్లా మోసుకుంటూ మోసుకుంటా ఆ గుడికాడికి వెళ్ళామండి అక్కడికి.
అక్కడికి
అది
బాగానే కష్టపడ్డారు, మామూలు కష్టం కాదు.
అక్కడ దాకా కట్టేసి ఆపారా? ఇంకా పైకి పై దాకా మీ దాకా అక్కడ దాకా.
ఇక ఆపలేదండి, అక్కడ దాకా. ఇక అక్కడ నుంచి అయిపోయాక ఇక ఆయన ఫాదర్ గారు అన్న ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇక ట్రాన్స్ఫర్ అయిపోయాక ఇక మనం అప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
అదేలేండి.
అదండి.
పైన ఏమన్నా చర్చి లాంటిది కట్టారా?
ఉందండి, పైన ఉంది. ఉంది. ఆయాసం అవుతుందండి ఎక్కాలంటే, ఆయాసం అసలు బోరు.
బాగా ఎప్పు వస్తుంది, కాసేపు ఆగితే పోద్దాం ఇక్కడ.
ఆగుదామండి, అక్కడ మధ్యలో సెంటర్లో ఉంది, ఆగుదాం. ఇక్కడ ఖమ్మం నుంచి ఆయన బిషప్ గారు వచ్చేవారు. ఆయన కూడా అవిలేలకి ఎక్కే ఎక్కేసేవాడు గుట్టని.
అబ్బో,
అంత పెద్ద మనిషి ఆయన ఎక్కేవాళ్ళు. అది
మామూలు విషయం కాదు. ఎప్పుడు జరుగుతాయి ఇక్కడ గట్టిగా ప్రోగ్రాంలు?
ఇది రక్షణగిరి పండుగ అనేది ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తారీఖులండి. రెండు ఒకటి రెండు ఏమో ఊళ్ళో జరుపుతుంటామండి. మూడో తారీఖు సాయంత్రం బిషప్ గారు వస్తారు. వాళ్ళని మన బస్ స్టా బస్ స్టాండ్ సెంటర్ నుంచి ఊరేగించుకుంటా మన డ్యాన్స్ ప్రోగ్రాంలతో, మర్యాదల సభ్యులతో కోలాటం ఏ ఇవన్నీ చేసుకుంటా వాళ్ళని గణపరుచుకుంటా తీసుకొస్తాం ఇక్కడికి. అది
అదేలే, ఇంకా వెళ్ళాలిగా,
వెళ్ళాలండి. మాకు అలవాటేనండి ఎక్కి దిగటం, మాకు అసలు అంత ఉండదు.
మీకు అలవాటైంది, మేము ఎక్కలేకపోతున్నాం.
ఎవరైనా ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి మళ్ళీ అడిగే పని లేదు, అవలేళ్ళకి ఎక్కేస్తున్నారు. అది అదే అండి.
ఏమండి రండి పైకి రండి, ఇంకా పైకి వెళ్ళాలా?
చెప్పండి. వెళ్ళాలండి.
ఆహా, ఎటు ఇటే రైటేనా?
లెఫ్ట్ తిరగాలి, నుండి స్టార్టింగ్ కంటే లెఫ్ట్ తిరగాలి.
రండి. ఏంటి అవన్నీ అంజీ గొర్రెల రోడ్డు మీద చూడు కనపడుతున్నాయి అక్కడ.
నుంచి లెఫ్ట్ తిరిగితే ఒక ఇరవై మీటర్లు పోయాక ఉంటుందండి.
భలేగా మీరు చర్చికి రోడ్డు కూడా కరెక్ట్గా భలేగా అక్కడ చర్చి కూడా కనపడుతుందిగా, భలే సెట్ చేశారుగా అంతా కూడా.
సెట్ చేసామండి.
మనం ఏది ఇందాక అక్కడ వచ్చాము రోడ్డు, చర్చి, పెద్ద చర్చి అదేగా,
అవునండి, అవును, అదేనండి బస్ స్టాండ్ కాడది.
కరెక్ట్గా అక్కడ నుంచి వేసినట్టే ఉంది రోడ్డు ఈ పైకి ఇంత కొండల్లో.
అలాగే ఉంటుందండి.
ఏదైనా గ్రేటే అసలు.
పిల్లగాళ్ళు కూడా అవలేలుగా ఎక్కి దిగుతూ ఉంటారండి.
అలవాటు అలవాటు కావాలిగా, అలవాటు ఉంటే ఏముంది. ఇక్కడ నుంచి అసలు మామూలుగా కనపట్లేదు కండి.
అది లక్ష్మీపురం గ్రామం అండి. వాళ్ళు కూడా ఇటు వస్తారు చాలకే. వాడు వాళ్ళు విత్తనాలు అవన్నీ తీసుకుని వచ్చి ఇట రక్షణగిరి కొండకెళ్ళి తిరిగి వాళ్ళు వచ్చిన మాటలు మాట్లాడుకొని మొక్కను నాటుతుంటారు.
అబ్బో చెరువు అండి అది మీ ఊరిది?
అది చెరువు అండి.
ఆహా, రండి పైకి వెళ్దామా?
వెళ్దాం పండి.
వచ్చామండి దగ్గరికి, పోదండి.
వచ్చామండి.
ఇదేనా ఇంకా ఇక్కడతో ఆఫ్ చేశారా?
ఇదిగో ఇదేనండి ఇక్కడ.
ఇంకా ఉందా?
అంటే పై ఇక్కడ జనం పూ ప్రేయర్ చేసుకుంటారండి.
అబ్బో ఓహో,
అలా తిరిగి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అలా పైగా ఇలా ఇలా వెళ్ళి అటు తిరిగి రావాలి.
మామూలుగా చేయట్లేదుగా మీరు, తిరగదీశారు, బాగా చేశారు కండి.
అంటే పెయింటింగ్ పోయిందండి మొత్తం ఈ వర్షానికి.
ఆహా,
మొన్ననే వేయించాం పండక్కి, పెయింటింగ్ పోయింది. పోవటం వల్ల మీకు కొంచెం క్లారిటీ కనిపించట్లా.
ఆహా, చర్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కట్టారన్నమాట.
అవునండి,
బాగా చేశారు. ఇంకా ఇలా ఇంకా పైకి వెళ్ళాలా ఇంకా అట్లా?
వెళ్ళాలండి. ఆ స్వరూపం కనపడుతుంది చూడండి వెనకాల, ఆ చెట్టు వెనకాల, అక్కడికి వెళ్ళాలి.
ఆహా, ఇంకా అక్కడతో ఆఫ్ చేశారా?
ఇది ఫస్ట్ మేము ఈ గుడి పడినప్పుడు ఇక్కడ ప్రార్థన పెట్టుకునేవాళ్ళం అండి.
ఎక్కడెక్కడ దీని మీద?
ఇక్కడ ఫస్ట్ ఈ గుండు పడినప్పుడు ఇక్కడ ప్రార్థన పెట్టుకొని పూజ పెట్టుకుని ఉండేవాళ్ళం.
అదే చర్చి కట్టక ముందు.
ఇది మొత్తం మేము పందిరేసేసేవాళ్ళం. కింద నుంచి తాటాకులు, కర్రలు అవన్నీ, గుడ్డలు అవన్నీ తీసుకొచ్చుకొని కొయ్యలు దొయ్యి ఈ పందిరేసేవాళ్ళం. ఆ పందిరి వేసి ఇక ప్రార్థన చేసుకొని ఉపవాస ప్రార్థనకు ఉండేవాళ్ళం. ఉపవాస ప్రార్థన తపస్కాలంలో శుక్రవారం శుక్రవారం. అదండి.
ఈ రోడ్డు మళ్ళీ మీరు భలేగా ఇక్కడ నుంచి చూసినా ఎటు నుంచి చూసినా మీకు చర్చి కనపడేలాగానే ఉంచుకున్నారు.
ఉందండి. అవునండి,
అసలు అక్కడ నుంచి తీసినట్టుగానే ఉంది, ఇంత పైకి ఇంత కొండల్లో ఈ రోడ్డు.
అవును సార్,
ఇంకా ఏది ఇటు పైకి
అవును సార్.
బాగా తీశారు.
అయితే
ఎవరన్నా ఆడవాళ్ళైనా పిల్లగాళ్ళైనా ఏదైనా ఒక వస్తువు పట్టుకుని పైకి వచ్చేవాళ్ళు. ఇక్కడ పందిరేసాం, అప్పుడు గుడి లేదు, పెద్ద పందిరేసాం
ఒకప్పుడు
స్టార్టింగ్లో. పందిరేసి పందిరి కింద ఒక మూడు నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళం.
అదేలేండి. ఇది మాత్రం పైన ఇంకంటే అప్పట్లో కలర్స్ అవన్నీ మంచిగా బాగానే చేశారన్నమాట.
ఉన్నాయండి గట్టిగా బాగున్నాయి. మొన్న వరదకే అన్నీ అయిపోయింది చికాకు చికాకుగా.
అదేలేండి.
ఈ టెల్ అండి, ఈ టెల్లు దాన్ని ఎక్కితే అటు ఇంకా కనపడుద్ది అటు, ఇంకా మీకు మంచిగా.
అదే అదే. అటు చూడమ్మ ఒకసారి.
ఇక్కడ ఎక్కి దాని మీదకి ఎక్కండి.
అంటే ఆ ఊర్లు అందరూ కూడా వస్తారండి ఇటు ఇక్కడికి?
వస్తారండి. ఇది పేడ చెరువు అంటారు, ఈ వాటర్ ఉంది, బుచ్చిరెడ్డి పాలు ఉంది.
ఆహా, ఓకే.
అదండి
ఇక్కడ నుంచి ఇక మొత్తం మ్యాక్సిమం ఎరిపాలెం చివరంచుల దాకా కనపడుతుందిగా.
కనపడిద్దండి. అవునండి,
ఇటు జమలాపురం గుట్ట అంటారండి దాన్ని, అటు పోవాలా?
అది జమలాపురం గుట్టలండి.
ఆహా,
ఇది బనిగలపాడు, ఇక్కడ ఉంది చూడండి, బనిగలపాడు లూర్దు మాత పుణ్యక్షేత్రం.
బనిగలపాడుది.
మళ్ళీ విచా ఇది గుడి ఉంది, ఆ గుట్ట చిన్న గుట్ట కనపడుతుందండి అది.
అవును. ఓకే, అక్కడికి కూడా వెళ్ళాలండి
అది బనిగలపాడు కింద విచారణ అండి, దాని కింద.
దాని కిందకి. ఓకే, బాగుంది. ఆ షెడ్లు దేనికి సంబంధించిన అక్కడ షెడ్లు కట్టారు?
అయ్యండి ఎక్కడండి
కింద ఇదిగోండి, కింద కనపడుతుంది అక్కడ.
ఈ ఎదరయ్యా?
ఆ రూములు కింద అండి, ఇదిగోండి ఇక్కడ.
అవి గుడి అండి, ఆ గుడి ఉంది అక్కడ, సముద్రపై గుట్ట అని అది.
ఆహా,
ఆ నీళ్ళ ట్యాంక్ కూడా కనపడుతుందిగా, అది కింద కింద బయట కనపడుతుంది చూడండి మళ్ళీ అది.
ఆహా, అదేలేండి. ఓకే, చర్చి మొత్తం ఇక్కడే కదండి ప్రార్థన?
ఇదేనండి, ఇటనండి,
పదండి చూద్దాం. అక్కడ నుంచి వచ్చేసి ఇక
ఇదండి. ఈ దారి నుంచి ఉసుక మూటలు కంకర మూటలు మోసాం ఈ గుడికి.
ఏది ఏ దారి?
ఈ దారి అండి ఇది.
వామ్మో, ఈ దారిలోంచి వచ్చారు అప్పట్లో?
ఇప్పుడు మూసుకుపోయిందండి. రెండు రోజులు పట్టింది ఆ చెట్లు గిట్లు కొంచెం చిన్న చిన్న నరుక్కుంటూ వచ్చేసరికి మూడు రోజులు నాలుగు రోజులు పట్టింది. ఆ కింద నుంచి ఉసుక మూటలు, కంకర మూటలు, సిమెంటు, నీళ్లు ఈ గుడికి తీసుకొచ్చాం మేము.
అదే. ఓకే.
పొద్దున్నే ఏడింటికి వచ్చేవాళ్ళం, సాయంత్రం మూడింటి దాకా ఉండేవాళ్ళం అండి, మధ్యాహ్నం మూడు గంటల దాకా.
అదే. ఏమండి పైకి అదే కదా లాస్ట్గా, అక్కడికి వెళ్ళి ఇలా వద్దామా?
చెప్పండి సార్. లాస్ట్ అదేనండి. మెట్లు ఉన్నాయండి ఇటుకుంటా.
పదండి చూసొద్దాం. ఇవన్నీ మీరు మామూలుగా మనుషులతోనే మీరే చేశారా?
<laughs> అవునండి, మేమే మోసుకొచ్చుకున్నాం. అది ఇదంతా ముళ్ళ కంపు ఉండేదండి, మొత్తం కొట్టేసి సిమెంట్ పెట్టి మామూలుగా తాత్కాలంగా అట్లా వేసాం. పండగ పూజ కూడా అంత అక్కడే జరుగుతుంటది. ఎన్ని కూర్చుంటారు, జనం కూర్చుంటారు.
మొత్తం వచ్చి మామూలుగా
అది
ఏదైనా ఇది ఏదో మామూలుగా ఒకళ్ళిద్దరు చేసింది కాదు ఇది.
ఉందండి, దేవుని ప్రణాళిక ఉంది సార్ ఇక్కడ.
చాలామంది అది
అది
లేకుండా ఎలా అయిందిలే కానీ ఇది ఇంత చేయటం అంటే
కనీసం ఇంత దెబ్బ తగలేదు కదా సార్ మాకు.
అస్సలు.
ఇక్కడ పని చేస్తుంటే హ్యాపీగా వచ్చేవాళ్ళు, హ్యాపీగా పని చేసి వెళ్ళిపోయేవాళ్ళం. అది కింద నుంచి కరెంట్ తిత్తి కోతులు వైర్లు కట్ చేస్తున్నాయని స్తంభాలు కూడా వేసాం. ఇవి
అసలు ఇంత పైకి కరెంటు స్తంభాలే వేశారు.
మోసుకొని కింద నుంచి తీసుకొచ్చాం.
అదే
ఈ రక్షణగిరి పండక్కే వస్తామండి. ఒక రెండు మూడు వారాలు వచ్చి ఈ చెట్లన్నీ కోసేసి పండగ చేస్తాం.
ఎటు ఇటేనా వెళ్ళేది?
అటైనా వద్దాం మళ్ళీ ఇలా ఇలా అటు వద్దా లేకపోతే
సరే పదండి.
రెండు స్తంభాలు ఎలా ఉన్నాయి.
అవును. ఓ అసలు ఇది ఈ రోడ్డు అన్నమాట.
రోడ్డు అండి ఇది. ఇటు భీమవరం గ్రామం ఇది.
కనపడేది.
పదండి అటు.
రండి చిట్టిబాబు గారు.
మాలేసుకొని ఏడే ఉంటామండి, రెండు మూడు నైట్లు పండుకుంటాం ఇక్కడ.
ఇక్కడే.
తపస్కాలంలో మాలేసుకుంటాం కదా, ఇక్కడ పండుకుంటాం, గుళ్ళో పండుకుంటాం.
అదేలేండి.
ఆ పైన స్లేవ్ ఉంది కనపట్ల చెట్లలో, ఓ అక్కడ
ఏది? ఆహా,
అక్కడ స్లేవ్ వేసుకున్నాం.
అక్కడదా దారి ఉంది.
ఉంది
దారి చేశారా? ఏది దారి? ఆహా, ఇదేనా?
ఇదండి దారి. అంటే మూసుకుపోయినాయి అన్నీ.
అవును.
ఇదండి దారి.
తినటానికి ఇక్కడ ఏమన్నా కాయలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఉంటాయండి జామకాయలు లాంటి అన్ని, తూక్కాయలని, కలేకాయలని దొరుకుతాయి.
దొరుకుతాయా? ఇక్కడేంటి మళ్ళీ ఇక్కడ ఇంకో చెట్టు ఉంది,
ఏది
ఇదిగోండి ఇటు
అదేనండి, ఉయ్యాల్లో పిల్లగాళ్ళు లేని వాళ్ళు ఇక్కడ ప్రార్థన చేసుకొని ఉయ్యాల కడుతున్నారు సంతానం కోసం.
ఈ చెట్టుకా?
అదండి,
ఆహా,
సంతానం కోసం ఉయ్యాల కడుతున్నారు.
అదేలేండి.
ఇక్కడ పిల్లగాళ్ళు లేని వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురికి డెలివరీ అయ్యే ఇద్దరు ముగ్గురు కా అందింది కాను.
అదే జరిగిందనమాట.
ఇక్కడ అయ్యవారిగూడలో హిందువుల అమ్మాయి ఒక అమ్మాయి ఉంది గౌడాసు.
అదేలేండి.
ఆ అమ్మాయికే పెళ్ళాను కానీ పిల్లగాళ్ళు లేరు. అయితే ఇప్పుడు ఇక్కడ మన గుళ్ళోకి దేవుడి కాడికి వచ్చాక ఆ అమ్మాయి నీళ్లు పోసుకుందని సాక్ష్యం చెప్పారు
చెప్పారు.
దేవుడి కాడికి వచ్చాక.
అదేలేండి,
అదండి.
అది జరుగుతుంటుందిలేండి. ఎందుకంటే మీరు చూశారు కదా, ఇక్కడే కదా ఈ ఊరోళ్ళేగా. ఇక్కడ నుంచి అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఒకసారి చూద్దాం.
ఇలా కింద
స్టార్టింగ్ ఇటు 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 మనం వచ్చేసి ఇప్పుడు ఇదిగో అలా వచ్చాం అనమాట. ఎక్కడి నుంచి అసలు అక్కడ చర్చి కనపడుతుంది చూసారా, అక్కడ అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చాం.
అవునండి వచ్చాం
ఇక్కడ నుంచి ఈ చర్చి ఇది ఇది లాస్ట్ అనమాట కనపడేది. అయితే ఇంకా పైకి ఉంది, ఇంకా అది ఇంకా అవలా, బాగా చెట్లు పుట్టలు అవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళలేకపోతున్నాం.
ఉందండి. అంటే ఇప్పుడు పోవేది కాదులేండి, ఎలా పోతున్నాం. ఇటండి.
చిట్టిబాబు గారు ఇక్కడ ఏదో ఇందాక ఏదో ఏదో చేస్తారని చెప్పారు, ఏంటది?
చెప్పండి సార్. ఇక్కడ పరిశుద్ధ లూర్దు మాత మా కొరకు ప్రార్థించండి, వేడుకోనండి. ఇక్కడికి వచ్చి ఇట్లే పిల్లగాళ్ళకి ఏదైనా జ్వరాలు ఏదైనా తగిలినా కానీ, ఏదైనా ఏదైనా రోగాలు వచ్చినా కానీ, గుట్ట మీద మరే తల్లి కాడ మేము మొక్కున్నామని ఇక్కడికి వచ్చి పాలు పొంగించుకొని ఏడే ఒక రెండు మూడు గంటలుండి ప్రార్థన చేసుకొని ఆ కార్యక్రమం అనేది చూసుకొని వెళ్తుంటారండి.
అదేలేండి. అదేలేండి. ఇటే ఇటేగా ఇంకా మనం వెళ్ళేది ఇప్పుడు కిందకి.
ఇటేనండి సార్, ఇటేనండి.
ఓకే పదా.
అదే అండి
ఇంకా చాలా అంటే ఇక్కడ చేయాల్సింది చాలా ఉంది.
ఉందండి.
చేస్
మీకు పండగ రోజు వచ్చినప్పుడైతే మీకు ఇక మనం మేము చెప్పేది లేకుండా మీకు ఒక ఆలోచన వచ్చిద్ది, ఇక్కడ అంత ఘనంగా జరిగిద్ది అనమాట అది పండుగ.
అదేలేండి.
విజయవాడ మేసరంలో గుణదలో జరిగినట్టు ఇంచుమించు ఆ కోణంలో జరిగిద్ది అది.
ఇంచుమించు. అవును అవును, చాలా మామూలుగా కాదు, చాలా పైన కూడా ఇంత వర్క్ చేశారంటే మీరు మామూలు విషయం కాదు.
అవునండి.
ఇవన్నీ ఎన్ని సంవత్సరాల్లో కట్టి ఉంటారు ఇదంతా కూడా దగ్గర దగ్గర?
నుంచి ఈ రోజు మట్టుకి ఏ ఈ వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం. ఏదన్నా చిన్న కార్యక్రమం, ఏదన్నా చిన్న సిమెంట్తో ఏదన్నా గృహ కట్టించుకోవటం కానీ, ఏ ఏదన్నా ఫౌండేషన్ వేసుకోవటం కానీ చేసుకుంటూ ఉండం.
అదే అయితే ఇది మాత్రం ఇది ఈ గొర్రె ఈ లోపల ఉన్నటువంటి గొర్రె పిల్లల్లాగా ఈ రాళ్లతో తయారు చేసినాయనా ఇవన్నీ?
ఏ తయారు చేసామండి సిమెంట్తో. మా ఫాదర్ గారు ఇది ఒక దీనికి ఒక అందం తీసుకురావాలని చుట్టూరు ఈ స్టీల్ వర్క్ ఏం చేసి ఆ రాళ్లతోనే రాళ్ల మీద సిమెంటుతో గొర్రెలను వేసి ఆ గొర్రెలకు ఒక కాపరిగా, మా ఊర్లో గొల్లలు ఎక్కువ ఉండారండి, ఒక కాపరిగా యేసుప్రభుని అక్కడ స్వరూపం పెట్టి ఆయన చేతిలో ఒక గొర్రె పిల్లను పెట్టుకొని ఉండేవాడు.
బాగుందండి.
ఈ గొర్రెలు కూడా ఆయనకెళ్ళే తిరిగి చూస్తూనే ఉండేవి.
అవును అవును, అలాగే ఉన్నాయి దేన్ని చూసి.
ఇక్కడికొచ్చి ఆయనకొచ్చి గొర్రెలను కూర్చో పండబెట్టుకొని వీళ్ళు అన్నం తిని కూసేపు ఆ చర్చి ముందు పండుకొని వెళ్తారు.
ఓకే అండి, ఓకే. అయితే ఇక ఇంతటితో ఇప్పటికీ ఆపుకున్నారన్నమాట మీరు.
ఆపేసామండి.
అదేలేండి, ఆపటం ఏముంది, ఇంకా పైకి కూడా ఉంది.
ఉంది అక్కడప్పుడప్పుడు సంవత్సరం ఒకటి తిరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి కన్స్ట్రక్షన్. అయ్యే
బాగా బాగా ప్రోగ్రాములు అసలు ఏ సంవత్సరం ఎట్లా ఏ నెల ఆఖరిలో జరుగుతూ ఉంటాయి ఇక్కడ?
ఈ రక్షణగిరి పండుగని ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తారీఖులండి.
ఆహా.
మూడో తారీఖు సాయంత్రం పూట ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
వెళ్ళండి
అన్నీ ఇతర ఏరే ఊర్ల నుంచి అట్లా
మొత్తం కార్యక్రమాలన్నీ ప్రభు గురించి.
వస్తారు. ఇది
ఓకే చిట్టిబాబు గారు, చాలా thank you అండి.
ఓకే సార్, ఓకేనండి,
మాకు మొత్తం కూడా దగ్గరుండి చూపించి అంతా కూడా బాగా చూపించారు. Okay, thank you.
Okay sir.
Okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము స్టార్టింగ్ వీడియో వచ్చేసి అదిగోండి అక్కడ చివర కనపడుతుంది చూసారా చర్చి మెయిన్ రోడ్డు. అక్కడ నుంచి కష్టపడి ఇదిగోండి ఆటో కూడా వస్తుంది చూడండి రోడ్లో. ఇలా రోడ్లో నుంచి ఇక్కడ కొండల దగ్గరకు వచ్చి ఇలా తీసుకొని ఇలా పైకి వచ్చి చూడండి ఎంత పైకి వచ్చామో చూడండి. ఇదిగోండి పైన కనపడుతుంది చూడండి, ఇంకా ఉంది పైకి వెళ్ళేది. కాకపోతే అక్కడ చెట్లు పుట్లు అవన్నీ కూడా అడ్డం ఉన్నాయి కాబట్టి ఇక్కడతో ఈ వీడియో ఆగిపోతుంది. సెకండ్ వీడియోలో కలుద్దాం, తర్వాత మళ్ళీ ఉంటుంది. అయితే మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ మీ. మీరు చూస్తున్నటువంటి మన ఛానల్ పేరు వచ్చేసి village Adda Guru.
Please subscribe and like, share. Okay, వెళ్ళిపోదాం ఇంకా కిందకి. అయిపోయింది ఫ్రెండ్స్ మన వీడియో. ఇక్కడ కింద కమిటీ సభ్యులు ఉన్నారట, వారితో రెండు మాటలు మాట్లాడి ముగిచ్చేద్దాం.
నమస్తే అండి.
నమస్తే
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక్కడేగా మీది?
ఇక్కడేనండి.
ఇక్కడండి మా
ఈ ఊరు ఈ చర్చి గురించి కొంచెం మాకు చెప్పండి.
ఈ ఊరు అయ్యవారిగూడెం. ఇది ఖమ్మం మేత్రాసనంలోనే ఉంటుంది, అంటే ఖమ్మం పీఠం. అక్కడ నుంచి ఈ ఊరు అయ్యవారిగూడెం విచారణ గురుమండలం. ఈ మా విచారణ గురువులు సూర్యాపల్లి ఐజక్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇది ఒక ఏడు నెలల కిందట నిర్మించడం జరిగింది. ఇది మా ఊర్లో క్రైస్తవ కుటుంబాలు నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. నూట యాభై కుటుంబాలు వారు, ఇంకా అదనంగా బయట ఉన్నటువంటి వారు అందరూ కలిసి ఈ చర్చిని నిర్మించడం జరిగింది. మేము అందరం మా వంతుగా మాకు దో ఉన్నంతగా మేము ఒక పదివేలు చొప్పున ఇచ్చి దీన్ని నిర్మించుకోవడం జరిగిందండి. ఇది రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించడం జరిగింది. ఈ మధిర ఈ నియోజకవర్గంలోనే ఒక పెద్ద చర్చి. ఇది చుట్టుపక్కల ఊళ్ళకి కూడా అందరికీ. ఇంకొకటి ఏంటంటే ఈ చర్చి కానీ మా ఊర్లో ఉన్నటువంటి రక్షణగిరి కానీ హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ కలిసి నిర్మించుకున్నారు. దీనికి కూడా అందరూ హిందువులు బాగా సాయం చేశారు. అటువంటిది అందరూ కలిసి చేసుకున్నటువంటి చర్చి ఇది. ఆ పైన ఉన్నటువంటి విగ్రహం ఒక హిందూ అయినా వెంకటరెడ్డి గారు ఇచ్చారు, లక్కిరెడ్డి. అట్లా అందరూ ఇంటికి ఒక నాలుగు వేలు ఐదు వేలు చొప్పున పదివేలు లక్ష రూపాయల వరకు కూడా సాయం చేసినటువంటి వారు ఉన్నారు.
బై మళ్ళీ సార్ బయటకు వెళ్ళి కూడా విరాళాలు తీసుకున్నాం బుక్ ద్వారాగా.
ఇది ఇది
ఆ బుక్ ద్వారా కూడా నేనే ఒక డెబ్బై వేలు ఇచ్చి ఫాదర్కి ఇచ్చాము.
అట్లా
మళ్ళీ విరాళాలు కూడా ఇచ్చాము. బుక్ ద్వారా కూడా తీసుకొచ్చి మళ్ళీ ఫాదర్ గారికి ఇచ్చేస్తాము చర్చికి.
అన్నారు.
ఈ చర్చి
మా ఊరు పైన రక్షణగిరి అని ఉంది. అది రెండు వేల ఏడులో నిర్మించడం జరిగింది. అది దాని గురించి మీకు అది రెండు వేల రెండు వేల ఏడు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తారీఖులో ఉత్సవాలు జరుగుతాయి అక్కడ, బాగా జరుగుతాయి. దానికి మా కమిటీ పెద్దలు సిట్టుబాబు గారు మీకు దాని గురించి, రక్షణగిరి గురించి మీకు తెలియజేస్తారు.
వివరంగా
Thank you అండి. Okay okay
Okay, thank you.
Okay, thank you thank you right thank you.
thank you.
పూజ ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట ఈ చర్చి. చూసారా ఎలా ఉందో? ఇక్కడ మధిర దగ్గరగా ఇలాంటి చర్చి ఇదే పెద్ద చర్చి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, అంటే కమిటీ మొత్తం చర్చి కమిటీ సభ్యులు అన్నమాట వీళ్ళంతా. వీళ్ళు చెప్తున్నారు, మాదే పెద్ద చర్చి అండి, చాలా కష్టపడ్డాము ఇది కట్టుకోవడానికి. మధిర నియోజకవర్గం నుంచి చాలా మంది దాతలు మాకు సహాయం కూడా చేశారండి అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళేనమాట కమిటీ మెంబర్స్. ఇప్పుడుదా మాట్లాడారే మనతో, వీళ్ళే. ఇదే అన్నమాట చర్చి. చూసారా, చాలా పెద్దదన్నమాట, భారీ చర్చ్. ఈ ఏరియాలోనే మేము తిరుగుతానే ఉంటాం అప్పుడప్పుడు. మాకు ఇంత పెద్ద చర్చి అయితే కనపడలేదు. చాలా బాగా కట్టారండి, చాలా బాగా కష్టపడి చాలా మంది సహాయం కూడా చేశారట. ఇక్కడ కులమత భేదాలకు అతీతంగా చేసుకున్నారట వీళ్ళు. విన్నారు కదా ఇందాక వారి మాటల్లోనే. ఈయన గారు ఏమంటున్నాడంటే లోపల కూడా చూపిస్తానండి మీకు రండి అంటున్నాడు. సరేలేండి, ఇంకా ఇప్పుడు కాదు, సెకండ్ వీడియో తీసినప్పుడు అప్పుడు ఫిబ్రవరి మూడో తారీఖు రోజు మనల్ని పిలుస్తానన్నారు, ఆ రోజు మొత్తం తీద్దామండి అని చెప్పేసి.